విశాఖ ఆర్కే బీచ్ లో ఏర్పాటు చేసిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిపోయిందా? లేదా నిర్వాహకులు చెబుతున్నట్లు ట్రయల్ రన్లో భాగంగా రెండుగా విడగొట్టారా? విశాఖ ఆర్కే బీచ్లో ఏర్పాటు చేసిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిపోయిందంటూ సోషల్ మీడియాలోనూ అలాగే కొన్ని ప్రముఖ ఛానల్స్లోని వార్తా కథనాలు ప్రచారమవుతున్నాయి. అయితే అధికారులు మాత్రం తెగిపోలేదు, ట్రైలర్లో భాగంగా ట్రయల్స్ నిర్వహిస్తున్నామంటూ అధికారులు చెప్పుకొస్తున్నారు. ఆదివారం అట్టహాసంగా ప్రారంభించిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ రెండో రోజే తెగిపోయింది అంటూ వార్తా కథనాలు ప్రచారాలు అవుతున్నాయి. దీనికి కారణం ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఆఖరి భాగం విడిపోయి సముద్రంలోకి వెళ్లిపోయింది. దీంతో పర్యాటకులు చూసి భయపడిపోయారు. అయితే ప్రమాద సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. అయితే రెండో రోజే ఇలా జరగడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఆర్కే బీచ్ వద్ద వైఎంసీఏ సమీపంలో నిర్మించిన ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ని ఆదివారం మంత్రి Gudivada Amarnath, Y C P Rajya Sabha M P Y V Subbareddy కలిసి ప్రారంభించారు. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ని సుమారు కోటి అరవై లక్షల వ్యయంతో నిర్మించారు. Visakha metropolitan region development authority ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపట్టింది. జనవరి మొదటి వారంలో ఈ పనులు చేపట్టి వేగంగా పూర్తి చేసింది. అయితే ప్రారంభించిన రెండో రోజే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ రెండు భాగాలుగా తెగిపోవడంతో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఆర్కే బీచ్కు వచ్చిన సందర్శకులు సైతం దీనిపై మండిపడ్డారు. మరోవైపు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ నిర్మాణ సమయంలోనే కొంతమంది నిపుణులు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆర్కే బీచ్లో అలల తీవ్రత ఎక్కువని, తేలియాడే ఫ్లోటింగ్ బ్రిడ్జ్లు కొన్ని సందర్భాల్లో ప్రమాదాలకు దారితీయవచ్చనే అనుమానాలు, ఆందోళనలు వ్యక్తమయ్యాయి. అయితే ప్రారంభించిన రెండో రోజే ఇలా జరుగుతుందని ఎవరూ ఊహించలేకపోయారు. ఈ నేపథ్యంలో హడావుడిగా ఏర్పాటు చేయాలన్న తపనే తప్ప భద్రతాపరమైన అంశాలను పరిగణలోకి తీసుకోలేదనే విమర్శలు వస్తున్నాయి. మరోవైపు సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు నమ్మవద్దని, ట్రయల్ రన్లో భాగంగా ట్రయల్స్ నిర్వహించారని, దీంట్లో భాగంగానే ఏదైనా ప్రమాదం జరిగితే ఏ విధంగా ఎదుర్కోవాలో దానిపై ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారని అధికారులు చెబుతున్నారు. మరోవైపు సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు నమ్మవద్దని, ట్రయల్ రన్లో భాగంగా ట్రయల్స్ నిర్వహించారని, దీంట్లో భాగంగానే ఏదైనా ప్రమాదం జరిగితే ఏ విధంగా ఎదుర్కోవాలో దానిపై ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారని అధికారులు చెబుతున్నారు.
ఇది వేవ్స్ తీసేప్పుడు ఎంత హైట్ ఉన్నప్పుడు ఎంత దూరం వెళ్ళాలని మేము ట్రైల్ వేస్తున్నామండి. ఇప్పుడు తీసి
సరే, సుమారు ఇప్పుడు ఎన్ని అడుగుల దూరంలో మీరు వదిలేరు?
అది వదలండి, అక్కడ యాంకరింగ్లో ఉందండి.
ఆహా, అదే అదే వదిలేరు కదా, అదే యాంకరింగ్
యాంకరింగ్ అక్కడ లాస్ట్ యాంకరింగ్ చేసి అక్కడ యాంకరింగ్లో స్టాప్ చేసి పెట్టాం.
స్టాప్ చేశారు. అదే
కొద్దిగా హైట్ రేట్ తగ్గితే మళ్ళీ వచ్చి ఎలా పెట్టాలి ఏంటని దానివల్ల దాని మీద మాక్ డ్రిల్ చేస్తున్నాం.
సుమారు ఇది ఎన్ని- ఇది ఎన్నిసార్లు చేస్తారు ఇలాగా ఇది మొత్తం?
ఇప్పుడు ట్రైల్ రన్ అవుతుందండి, ఇంకా three two three days trial రన్లో ఉంటుంది. అయిన తర్వాత పబ్లిక్ అలో చేస్తామండి.
కాదు సార్, మరి నిన్న
త్రీ డేస్ టైడ్ ఉందండి.
నిన్న మీరు చెప్పిన దాని ప్రకారంగా చూసుకుంటే నిన్న ఓపెనింగ్ అయింది, ఈ రోజు నుంచి
ఈ రోజు నుంచి
లేదు
ఈ రోజు నుంచి
అనుమతిస్తా అన్నారు.
లేదు లేదండి, లేదు ఇవ్వలేదండి కలెక్టర్ గారు.
అనుమతిస్తారంటూ కూడా నిన్న ప్రకటన కూడా చేయడం జరిగింది. చాలా క్లియర్గా చెప్పారు కదా సార్. ఇప్పుడు అది తెగిపోయిన కారణంతో మీరు ఇలాంటి సాకులు ఏమైనా చెప్తున్నారని కూడా పబ్లిక్లో.
లేదు కలెక్టర్ కలెక్టర్ గారు త్రీ డేస్ వరకు మా ట్రైల్ రన్ ఏమని క్లారిటీగా చెప్పారండి. మాకు కంప్లీట్ ట్రైల్ రన్ ఏమని చెప్పారండి.
ట్రైలర్ మీద అయితే నిన్న ఓపెనింగ్ అయింది కదా.
అయిపోయిన తర్వాత నిన్న ఓపెన్ అయిందండి. నిన్న అఫీషియల్గా ఓపెన్ చేశారు. త్రీ డేస్ మాక్ డ్రిల్ తర్వాత టూ టీమ్స్ ఫామ్ అయ్యాయండి సిటీలో. వాళ్ళందరూ వచ్చి కన్క్లూజన్ ఇచ్చిన తర్వాత ఓపెన్ చేస్తామండి.
అయినా ఒక విషయం సార్, విశాఖ సాగర తీరం దీనికి సానుకూలమైనటువంటి వాతావరణం కాదని పదే పదే కొంతమంది నిపుణులు అయితే చెప్తున్నారు.
ఓకే అండి. దీనికి నిపుణుల దగ్గర సలహా తీసుకోవడం జరిగిందండి.
అయినప్పటికీ కూడా.